ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ట్రంపు సంచలన చర్య, బిగ్ షాక్ ఇచ్చిన ఇరాన్ ఇజ్రాయెల్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. వివరాలకు వెళ్ళిపోదాం. ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందం కుదిరినట్లుగా అమెరికా డొనాల్డ్ ట్రంప్ అధ్యక్షుడు ప్రకటించిన కొద్దిసేపటికి ఇరు దేశాలు పరస్పర దాడులకు దిగాయి. సీజ్ ఫైర్ తర్వాత కూడా ఇరవై క్షిపణులతో ఇరాన్ తమపైన దాడి చేసిందని ఇజ్రాయెల్ పేర్కొంది. ఇజ్రాయెల్ కూడా ఇరాన్ చమురు కేంద్రాల లక్ష్యంగా క్షిపణి దాడులకు దిగింది. దాడి అనంతరం మంగళవారం సాయంత్రం టెహ్రాన్లో ఒక ఆయిల్ డిపో నుంచి పెద్ద ఎత్తున మంటలు కూడా చెలరేగిపడ్డాయి, ఎగిసిపడ్డాయి. అయితే ఉల్లంఘన జరిగినప్పటికీ కాల్పుల విరమణ ఒప్పందం అమల్లో ఉందని, దానికి కట్టుబడి ఉండాలని అగ్రరాజ్య దేశాధినేత ఇరు దేశాలను హెచ్చరించారు. ఇక దుబాయ్ అనగా ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందం కుదిరినట్లు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించారు. సో కొద్ది గంటలకే పరస్పర దాడులు దిగడంతో సీజ్ ఫైర్ సందిగ్ధ నెలకొంది. తర్వాత ఒప్పందం తర్వాత ఇరాన్ దాడి. సో ఈ రకంగా మొత్తానికి ఇప్పుడు ఏదైతే ఒప్పందం ఉల్లంఘన పైన ట్రంప్ ఆగ్రహం, తన మధ్యవర్తిత్వం కాల్పుల విరమణ జరిగిన తర్వాత ఇరు దేశాలు దానిని ఉల్లంఘించడం ఏంటని ట్రంప్ ఆగ్రహం వ్యక్తం చేశారు. నాకేం చెప్పారు, మీరేం చేస్తున్నారని ప్రశ్నించారు. ఒక దశలో సహనాన్ని కోల్పోయిన ఆయన అభ్యంతర పదజాలాన్ని కూడా వాడారు. తర్వాత సర్దుకొని ఇరు దేశాల కాల్పుల విరమణకు వచ్చినట్లు ప్రకటించారు. భవిష్యత్తులో ఒకరిపై ఒకరు దాడులు చేసుకోరని, ఇజ్రాయెల్ విమానాలు తిరిగి సొంతగడ్డకు చేరుకుంటాయని అన్నారు. తక్షణమే ఇరు దేశాల మధ్య కాల్పుల విరమణ అమల్లోకి వస్తుందని మరోసారి ప్రకటించారు. సో మొత్తానికి కాల్పుల విరమణ అయితే ఇక్కడ ఇరాన్ తమపైన దాడి చేయనంత వరకు తాము సీజ్ ఫైర్లో ఉంటామని చెప్పేసి ఇజ్రాయెల్ చెప్పడం ఇప్పుడు ట్రంప్ సంచలన నిర్ణయం. ఏదైతే ఆయిల్ సంబంధించి మీరు కొనండి అని చెప్పేసి చైనాకు చెప్పడం, అంటే భారత్కు ఆంక్షలు ఇతర దేశాలకు ఆంక్షలు పెట్టడం, ఇప్పుడు ప్రస్తుతానికి నోబెల్ బహుమతి అనేది శాంతి కోరుకున్నట్లు విధంగాన మొత్తానికి ఈ రకంగా అయితే రాజకీయంగా మొత్తం మీద అయితే దేశాల మధ్య ట్రంప్ అనేది.